మీరు ఉన్నా లేకపోయినా మిమ్మల్ని మాత్రం బిగ్ బాస్ చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది అంటూ ఆకాశానికి ఎత్తేసిన నాగార్జున. ఇక అసలు విషయానికి వస్తే అమర్, పల్లవి ప్రశాంత్ వీరిద్దరూ కోట్లాట్లు అయినా వీరిద్దరు ఇచ్చిన కంటెంట్ అయినా నెటిజన్స్ని ఎంతలా ఆకట్టుకుంది అంటే ఆఖరికి వీళ్ళు లేకపోతే ఈ సీజన్ లేదు అన్నట్లుగా ఇక ఏనాడు లేని విధంగా అడ్డర్ ఫ్లాప్ అవుతున్న 3 సీజన్స్ నుండి ఇప్పుడు వరుసగా ఈ సీజన్పై పెట్టుకున్న భారీ ఎక్స్పెక్టేషన్స్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ వచ్చేసారు అమర్, పల్లవి ప్రశాంత్. ఇందులో భాగంగానే నిన్న ఎపిసోడ్లో ఫుల్గా ఇచ్చుకుంటూ ఇక ఏకపారేసిన నాగార్జున ఈరోజు మీమ్స్ని చూపించి ఆకట్టుకుంటూ మీరు సోషల్ మీడియాలో ఎంతలా ట్రెండింగ్ అవుతున్నారో చూసారా అంటూ ఆకాశానికి ఎత్తేశారు. మొత్తానికి రైతు బిడ్డ అంటే రైతు బిడ్డని ఒక సామాన్యుడిగా వచ్చి ఇంత పాపులారిటీ క్రేజ్ని సంపాదించుకోవడానికి ఘనత అమర్దీప్కి దక్కుతుందని, అమర్ అగేనిస్ట్ కాకపోయి ఉంటే ప్రశాంత్ ఇంత హైప్ వచ్చేదే కాదు అంటూ నెటిజన్స్ అయితే ఒకవైపు ప్రశంసిస్తున్న ఆఖరికి నాగార్జున సైతం ఒప్పుకోక తప్పలేదు. ఏది ఏమైనా మొత్తానికి రైతు బిడ్డ విన్నర్ అవ్వడానికి ఒక వంతు కారణం కూడా అమర్దీప్ అనే చెప్పాలి. ఎందుకంటే చెడు చేతులు లేనిదే మంచి చేతులు పైకి ఆకాశానికి ఎత్తవన్నట్లుగా అమర్దీప్ చేసిన చేష్టల వల్ల పల్లవి ప్రశాంత్ ఈరోజు ఆకాశాన్న కనిపిస్తున్నాడు. మొత్తానికి ఇక ఉన్న ఒక్క వారంలోనే ఇద్దరిలో ఎవరు విన్నర్స్ అవుతారు అంటూ పోటా పోటీగా సోషల్ మీడియాలో ట్విట్టర్ వేదికగా అయితే దుమారం రేగుతూ ఉంది.